ఏసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ప్రదేవుని బిడ్డలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ఏం ఉండి అని అంటున్నారా మాకు అన్ని శ్రమలు బాధలు కష్టాలు బ భయంకరమైన రోగాలు ఎన్ని సమస్యలు మాకు ఉన్నాయి మేము ఎలా బాగుంటాం అని అంటున్నారా ప్రదేవుని పిల్లలారా భయపడకండి చింతించకండి వేదనతో ఉండకండి మన దేవుడు మన సమస్యలన్నీ పరిష్కరించే దేవుడై ఉన్నాడు ప్రతి ఒక్క బాధల నుంచి విడుదల ఇచ్చే దేవుడై ఉన్నాడు మనం ఆరాధిస్తున్న ఏసయ్య దేవుని బిడ్డలారా ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా అలాగే మన దేవుడు ఎంతో గొప్పవాడు కదా చక్కటి వాగ్దానాల ద్వారా అనునిత్యం మనతో మాట్లాడుతూ మళ్ళెంతగానో ప్రోత్సాహపరుస్తున్నారు కదా ఆత్మీయంగా మళ్ళెంతగానో స్థిరపరుస్తున్నారు అలాగే ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుదామా సామెతెల గ్రంథం మూడవ అధ్యాయము ఎనిమిదవ వచ్చినాన్ని చదువుకుందాం నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును ప్రేజలా దేవుని పిల్లలారా ఎంత చక్కటి మాటండి నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువను కలుగుతుందని దేవుడి ఉదయ కాలం అనందరితో మాట్లాడుతున్నారు రే దేవుని బిడ్డ ఈ వాగ్దానం చూస్తున్న మీ యొక్క దేహంలో ఆరోగ్యాన్ని కోల్పోయి ఉన్నారా భయంకరమైన వ్యాధులు భయంకరమైన రోగాలతో అలమటిస్తూ ఎంతో బాధతో వేదనతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారా ఎన్నో మెడిసిన్స్ వాడాను కానీ నాకు స్వస్థత రాలేదు ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగాను కానీ నా దేహానికి ఆరోగ్యం రాలేదు అని ఎంతో బాధతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారా ప్రదేవుని దేవుని అలాగే మీ యొక్క ఎముకలన్నీ బలహీనమైపోయి రోజున ఎటువంటి పని చేసుకోలేని స్థితిలో ఉన్నారా మీ పని కూడా మీరు చేసుకోలేక మరి ఎంతో బాధపడుతున్నారా ఒకవేళ ఎముకల్లో శక్తిని కోల్పోయి సత్తువును కోల్పోయి మరి మంచాల మీదే పడి ఉన్నారా నా స్థితి ఏంటి ఇలా అయిపోయింది ఎంతో ఆరోగ్యంగా ఉండే నేను మరి ఎంతో బలంతో ఉండే నేను ఎంతో యాక్టివ్గా ఉండే నేను మరి ఈరోజు ఇలా మంచం మీద పడిపోవలసిన పరిస్థితి నాకు ఎదురైందని కృంగిపోతున్నారా దేవుని బిడ్డలారా ఈ ఉదయ కాలం ప్రభు మీతో మాట్లాడుతున్న మాట అని అంటున్నారు నీ దేహానికి ఆరోగ్యము నీ యువకులకు సత్వ నేను ఇస్తానని దేవుడి మీతో మాట్లాడుతున్నారు ఎప్పుడంటే ఆ వచ్చిన భాగంలో ఆయన మాట్లాడతారు దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనమును మనము మన విడిచిపెట్టినప్పుడు మన దేహాలకు ఆరోగ్యము మన దేహ మన ఎముకలకు సత్తువ కలుగు దేవుడు మాట్లాడుతున్నారు ఒకవేళ ఇప్పటి వరకు దేవుడు అంటే భయము భక్తి లేని స్థితిలోనికి వెళ్ళిపోయి ఉన్నారా భయంకరమైన చెడుతనాల్లోకి వెళ్ళిపోయి ఉన్నారా అంటే దేవుణ్ణి విడిచిపెట్టి లోకానుసారమైన జీవితాన్ని మీరు జీవించటాన్ని బట్టి ఒకవేళ మీ దేహం అంతా కూడా భయంకరమైన రోగాలు ఆవరించి ఉన్నాయా మీ దేహంలో ఉన్న మరి ఆరోగ్యాన్ని కోల్పోయి ఉన్నారేమో మీకున్న ఎముకల్లో ఉన్న బలాన్ని ఒకవేళ కోల్పోయి ఉన్నారేమో మీ దేవుని పిల్లలారా ఇవదే కాలం దేవుడు మీతో మాట్లాడుతున్నారండి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండి చెగుతనాన్ని గనక మనము విడిచిపెట్టినట్లయితే అసహించుకున్నట్లయితే మనం మన దేహానికి దేవుడు ఆరోగ్యాన్ని మరి మన యొక్క మీ యొక్క ఎముకలకు సత్తువను దేవుడు ఇస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కదా మరి దేవుని బిడ్డలారా ఒకవేళ ఇప్పటి వరకు దేవునికి విరోధంగా నడిచి ఉన్నట్లయితే దేవునికి వ్యతిరేకంగా నడిచి ఉన్నట్లయితే మరి దేవుని విడిచిపెట్టి లోకానుసారమైన జీవితాన్ని జీవించినట్లయితే దేవుని దగ్గర క్షమాపణ కోరుకుంటే ఏసయ్య మంచి దేవుడు కదా ఆయన మనల్ని క్షమిస్తాడు కదా ఆయన క్షమించి మరి అక్కును చేర్చుకునే దేవుడు అయినాడు ఈరోజు మరి ఎంతమంది మీరు ఒకవేళ దేవునికి దూరం అయిపోయి మీ దేహంలో ఉన్న ఆరోగ్యాన్ని కోల్పోయి ఎముకల్లో ఉన్న బలాన్ని కోల్పోయి వేదనతో ఉన్నారో ఈరోజు ఈ వాగ్దానం వింటుండగానే మీ యొక్క జీవిత పరిస్థితిని మరి మీ యొక్క ప్రతి ఒక్క పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకునండి విడిచిపెట్టండి మరి దేవుళ్ళు నమ్మకంగా ఉండండి దేవుడు తిరిగి మీ దేహాలకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు మీ ఎముకలను ఆయన బలపరచబోతున్నాడు ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారు కదా మీ యొక్క హృదయంలోనికి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారు కదా మరి ఈ వాగ్దానం రిసీవ్ చేసుకునేసయ్యా ఈ వాగ్దానం ద్వారా నాతో మాట్లాడవు నన్ను సరిచేసు నన్ను బలపరచావు అందుకు నీకు థ్యాంక్స్ ఏసయ్య అని చెప్పి మరి దేవునికి థ్యాంక్స్ చెప్పినట్లయితే ఏసయ్యా మీ జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నారు మరి అటువంటి కృపా దీవెన ఆశీర్వాదం దేవాది దేవుడు నిండుగా నిండుగా మీకు అనుగ్రహించినగాక ప్రార్థన చేసుకుందామా అందరూ పరిశుద్ధర మహోన్నత వంద నాలుగు స్తోత్రాలయ్యా ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు కొందనాలు స్తోత్రాలయ అయ్యా ఇదిగో నీ ఎందు భయము భక్తి కలిగి ఎవరైతే చెడుతనాన్ని విడిచిపెడతారో వారి దేహానికి ఆరోగ్యము ఆయా ఎముకలకు సత్తుమయ్య కలుగుతుందని ఈరోజును వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా ఎంతమంది బిడ్డలు బ్రవ్వ ఈ వాగ్దానాన్ని వారి యొక్క అయా తండ్రి వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక ప్రియ తండ్రి నాయన అయా ఇదిగో తండ్రి ఎంతమంది రోగాలతో బాధపడుతున్నారు అనారోగ్యంతో బాధపడుతున్నారు వారందరినీ ముట్టండి బ్రహ్వా ఎంతమంది ఈ వాగ్దానం వింటుండగానే వారి యొక్క ప్రభా నాయన పాపస్థితిని సన్నిధానంలో ఒప్పుకున్నారో విడిచిపెడుతున్నారో తండ్రి వారందరినీ క్షమించి వారి దేహంలో ఉన్న ఏ రోగమైనా ఏ వ్యాధి అయినా ఏ బలహీనత అయినా అన్నిటి నుంచి ఆయన వారికి విడుదల కలుగ చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా నీకే వంద నాలుగు స్తోత్రాలు దేవా అలాగే తండ్రి ఒకవేళ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారేమో వారందరికీ సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక క్యాన్సర్ అయినా హెచ్ఐవి అయినా ప్రభా ఏదైనా కూడా ఏసు నామముల వారు దేహములు విడిచి వెళ్ళిపోవును గాక తండ్రినికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా అయా ఇదిగొని ప్రార్థిస్తుండగాని వారి దేహాలను ముట్టండి ప్రభా నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు వారిని తాకండి ప్రభా ఇంకెటువంటి రోగాలు వారి శరీరంలో ఉండడానికి వీల్లేదు ఎటువంటి వ్యాధులు వారి శరీరంలో ఉండడానికి వీలేదు ప్రభా అయా సంపూర్ణమైన స్వస్థత వారికి కలుగును గాక ఒకవేళ ఎముకలన్నీ బలహీనమైపోయి ఉన్నారేమో తండ్రి నడవలేని స్థితిలో కూర్చోలేని స్థితిలో అయ్యే వారి పనులు చేసుకోలేని స్థితిలో వారు ఉండినట్లయితే ప్రభా వారి ఎముకల్ని ఇప్పుడే మీరు బలపరచండి నాయన నీ సిలువ రక్త ప్రోక్షణ వారి దేహంలోనికి చేసి వారి ఎముకల్లోనికి నీ బలాన్ని పంపి తండ్రి నూతనమైన బలంతో వారు నింపమని ప్రార్థిస్తున్నాను ప్రభా దేవానికి స్తోత్రాలు తండ్రి వారు నైనా ప్రభా నాయనా నీ బలాన్ని పొందుకుని వారు తిరిగి లేచి నడవ అయ్యవారి పనులు వారు చేసుకోవాలి ప్రభావ ఆరోగ్యముతో నింపబడాలి ప్రభా అట్టి కృప వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా అలాగే నా తండ్రి ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బాడేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితాన్ని ఆశీర్వదించండి వారి నూతనమైన బలముతో నూతనమైన దీవెనలతో నూతనమైన ఆశీర్వాదాలతో వారు నింపండి నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా అలాగే ప్రభా ఈ దినమంతని ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని ఏసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె నా ప్రాణము నిన్ను కోరేసయ్య నన్ను చేరయ్యా